ఒక గొప్ప లాయరు, మర్డర్ కేసుల్లో ప్రత్యేకముగా ప్రవీణుడైన లాయరు, వాళ్ళని మర్డర్ చేసేసిన వాళ్ళని తరపున వాదించే డిఫెండింగ్ లాయర్, రెండు వందల నలభై ఐదు కేసులు వాదించి నెగ్గాడు. అతని జీవితంలో ఎన్నో కోట్ల రూపాయలు సాధించాడు. తన జీవితంలో ఏదైనా ఉన్న బైబిల్లో ఒక అద్భుతం తప్ప ఏదైనా చదువుతాడు. అద్భుతాలు మాత్రము టిక్ పెట్టి పక్కన పెట్టేస్తాడు లాయర్ కదా, అదంతా. అసాధారణమైన ఆశ్చర్య కార్యాలు ఏమైనా ఉంటే అది తీసేసి బైబిల్ అంతటిని రిఫర్ చేస్తూ ఉంటాడు. ఆ లాయరు అరవై రెండు సంవత్సరాల ఈ రెండు వందల నలభై కేసులను నెగ్గిన లాయరు చివరికి మనశ్శాంతి లేదు, నేను ఏం చేస్తున్నాను ఏం చేస్తున్నాను. ఆ యేసును గురించి చదువుతూ రాసుకుంటూ వచ్చాడు. Points number one, number two, number three. చివరికి సిలువ వేసే సీన్ కూడా రాశాడు, సమాధి చేయబడడం రాశాడు. ఇప్పుడు తనకి ఆఖరిలో ఏం రాస్తున్నాడో తెలుసా? అనుమానానికి అవకాశమే లేదు, ఆయన నిజముగా లేచి ఉన్నాడు. అనుమానానికి అవకాశమే లేదు, ఆయన నిజముగా లేచి ఉన్నాడు. జీవితంలో రెండు వేల చరిత్ర చూసినా అది అనుభవించిన వారు, వచ్చిన వారు, చూచిన వారు చెప్పగలిగేది ఒకటే, అనుమానం లేదు, నా యేసయ్య నిజముగా లేచి ఉన్నాడు.